నాగార్జున సాగర్ సమీపంలోని బుద్ధవనం రాష్ట్రంలోనే ఒక ప్రతిష్టాత్మకమైన బౌద్ధ వారసత్వ సాంస్కృతిక పర్యాటక ప్రాజెక్ట్ అని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. కృష్ణానది తీరాన సుమారు 274 ఎకరాల్లో విస్తరించి ఉన్న ఈ ప్రాజెక్ట్ నాగార్జునకొండ, ఆచార్య నాగార్జున బౌద్ధ వారసత్వాన్ని కలిగి ఉందని పేర్కొన్నారు. శాసన మండలిలో ప్రశ్నోత్తరాల సమయంలో ఎమ్మెల్సీ కేతావత్ శంకర్ అడిగిన ప్రశ్నకు మంత్రి జూపల్లి కృష్ణారావు సమాధానమిచ్చారు. స్వదేశీ, అంతర్జాతీయ పర్యాటకులకు ఆకర్షించే విధంగా ఆధ్యాత్మిక, విద్య, పర్యాటక కేంద్రంలో బుద్ధవనాన్ని అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు. బుద్ధవనంలో డిజిటల్ ఎక్స్పీరియన్స్ సెంటర్ ఏర్పాటుకు కేంద్ర పర్యాటక శాఖ స్వదేశీ దర్శన్ 2.0 పథకం కింద 24.84 కోట్ల రూపాయలు మంజూరు చేసిందని తెలిపారు. ప్రస్తుతం ఈ పనులు కొనసాగుతున్నాయని మంత్రి జూపల్లి కృష్ణారావు వెల్లడించారు.
చేస్తా ఉన్నాం. 274 ఎకర్స్లో జాతీయ, అంతర్జాతీయ పర్యాటకం రప్పించే విధంగా, అట్లాగే బౌద్ధ మతస్థుల్ని అక్కడ స్తూపాలు కావచ్చు, అట్లాగే వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని రకాల ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. డెఫినెట్గా అందులో పీపీపీ ప్రాజెక్ట్ ద్వారా కూడా చేస్తూ ఉన్నాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కూడా ఈ మధ్యన 24 క్రోర్స్ దానికి శాంక్షన్ జరిగింది. అవునా, పూర్తి అవుతా ఉంది అధ్యక్ష.